మిత్రులారా నమస్తే, welcome back to Chittaluri Talk. ఈరోజు మీకు అంటే ప్రస్తుతం మనకి పరీక్షల సీజన్ నడుస్తూ ఉందండి. ఇక ఈ సంవత్సరం కమింగ్ టు that, ఇప్పుడు మనకేంటంటే టెన్త్ క్లాస్ పరీక్షలు ఉన్నాయి, తర్వాత ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి. సరే, విద్యార్థులందరూ కూడా ప్రిపరేషన్స్లో ఉన్నారు. So more than that nowadays ఏంటంటే మళ్ళీ ఏం జరుగుతుందంటే మధ్య మధ్యలో మనకి కొన్ని టూర్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు మనకు కమింగ్ టు our school సిస్టంలో కొంత టూర్స్ కూడా ఉన్నాయి, అది కూడా జరుగుతుంది. ఒకవైపు పరీక్షల ప్రిపరేషన్ ఉంది. సరే, in my experience what I had experienced అని ఆలోచించినప్పుడు మాత్రం పరీక్షలు అనగానే ఒక సరైనటువంటి ప్రణాళిక వేసుకొని ఒక క్రమ పద్ధతిలో మనం ప్రిపరేషన్ చేసినప్పుడు మాత్రమే మనకు పిల్లలకు సంబంధించినటువంటి అభివృద్ధిని మనం సాధించే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏమిటంటే త్రూ అవుట్ the year మనం ఏదైతే చదువుకున్నామో, పిల్లలకి ఏదైతే మనం బోధన చేశామో, ఈ త్రూ అవుట్ the year నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడా ఒక ఎత్తు. ఇప్పుడు ఈ పరీక్ష సీజన్లో ఈ కొద్ది కాలంలో మనం అంటే దాదాపు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయినాయి. ప్రతి చోట కూడా స్టడీ అవర్స్ చాలా సీరియస్గా జరుగుతున్న వాతావరణం. సరే, ఎంతవరకు జరుగుతున్నాయనే విషయం పక్కన పెట్టి ఎలా జరుగుతున్నాయి ఏమిటి అని ఆ పద్ధతులు, సరే ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు కాబట్టి కొంతవరకు వాళ్ళకి ట్రైనప్ చేస్తూ ఉంటారు. But as an most experienced teacher what I felt అనేది just I'm telling you that in my experience what I had got and what I had received in my sphere of experience and all. ముఖ్యంగా ఏంటంటే ఒక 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 స్పష్టమైనటువంటి ప్రణాళిక. అంటే ముఖ్యంగా ప్రభుత్వ స్కూల్స్లో చాలా అద్భుతమైనటువంటి హైలీ టాలెంటెడ్ ఫ్యాకల్టీ ఉంటుంది, in fact comparing to private. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ఒక ప్రణాళిక ప్రకారం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ పిట్ఫాల్స్ ఉన్నప్పటికీ కూడా ఒక పద్ధతి ప్రకారము ఒక సీరియస్నెస్ వాతావరణంలో స్టడీ అవర్స్ మనం కండక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇక తర్వాత ఏంటంటే డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ తోటి ఉన్నటువంటి పిల్లలు ఉంటారు మన దగ్గర. ముఖ్యంగా ఏంటంటే పావర్టీ అనేది పెద్ద బ్యారికేడ్ అయి ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే పిల్లలు ఒక చోటు నుంచి మరి ఎక్కడి నుంచో వాళ్ళు పాపం ఆర్టీసీ బస్సెస్లో కొంతమంది వస్తుంటారు, ఆటోస్లో కొంతమంది వస్తుంటారు, లిఫ్టెడ్ కొంతమంది వస్తూ ఉంటారు. ఈ టైం సెట్టింగ్ అనేది కూడా, టైం మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ప్రాబ్లంగా ఉంటుంది పేద పిల్లలకి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకంటూ ఒక క్రీమ్ ప్రోగ్రామ్ మనము ఒక ఒక ఎఫెక్టివ్ ప్రోగ్రామ్ మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా స్టడీ అవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ ఏంటంటే ఈ స్టడీ అవర్స్లో it's simply teacher sitting over there in a corner and asking the students to just read and prepare అనేది లేకుండా వాళ్ళకి ఏమేమి చదవాలి అనేటువంటి కొన్ని ఐటమ్స్ వాళ్ళకి ముందు మనం ఇచ్చేసుకోవాలి.
ఇచ్చినటువంటి ఐటమ్స్లో రోజు ఏం చదువుతున్నారు, ఎంతవరకు చదివారు అనేది మళ్ళీ వెంటనే మనం టెస్ట్ చేసుకోవాలి. ఈ టెస్టింగ్ అనేది కూడా ఎట్లా ఉండాలంటే అండి, ఇవాళ ట్రై your self అంటే it is a test for yourself, అంటే టెస్ట్ your self అనే ఒక ప్రోగ్రామ్ కింద మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవడం అనేది చాలా బాగుంటుందండి. టెస్ట్ your self అంటే వాడికి యాక్చువల్గా వీళ్ళ పిల్లవాడికి ఈ చిన్న చిన్న ప్రాక్టీస్ టెస్ట్లో కూడా మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ జనరల్గా ఏంటంటే మామూలు టెస్ట్లో కూడా ఈ మాస్ కాపీయింగ్ అనేది ఒక జాడ్యంలాగా వ్యాపించిపోయిందండి. ఇది ఒక వ్యాధిలాగా అంటుకుంది విద్యారంగంలో. సరే, అఫ్కోర్స్ మనం ఒకరిని బ్లేమ్ చేయడం కాదు, కానీ వాస్తవ పరిస్థితుల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నప్పుడు పబ్లిక్ ఎగ్జామ్స్ సెంటర్స్ మీద కూడా ఒక రకమైనటువంటి అపోహలు ఉన్నాయి. అంటే కొన్ని సెంటర్స్ లూజ్ అని, కొన్ని సెంటర్స్ స్ట్రిక్ట్ అని, కొంత మాస్ కాపీయింగ్ జరుగుతున్న అవకాశం ఉందని, ఇట్లాంటి అపోహలు, ఇట్లాంటి ఒక వాతావరణం కనిపిస్తున్నప్పుడు పిల్లవాళ్ళు ఏంటంటే సీరియస్నెస్ లేకుండా పోతుంది. అందుకనే మనం ఫ్రమ్ the beginning onwards ఎక్కడైతే పిల్లవాడికి తరగతి గదిలో బోధన జరుగుతుందో, ఎక్కడైతే ఏ ప్రెమిసెస్లో అయితే బోధన జరుగుతుందో అదే ప్రెమిసెస్లో మనం మ్యాక్సిమం మనం నిర్వహించేటువంటి లైక్ ఫార్మాటివ్ అసెస్మెంట్ టెస్ట్ కానీ, తర్వాత in the name of slip test కానీ, ఇవన్నీ కూడా చాలా పగడ్బందీగా నడవాలండి. హండ్రెడ్ పర్సెంట్ చాలా యాక్యురేట్గా, చాలా నిజాయితీగా, ఆనెస్ట్గా మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మొదలు పెడితే, అంటే అట్లాంటి ప్రాక్టీస్ కనుక మనం పిల్లవాడికి సెట్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాడు చదువుతాడు. ఎప్పుడైతే ఎగ్జామ్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది, ఒక అక్షరాన్ని అయినా సరే, ఒక పదాన్ని అయినా, ఒక వాక్యాన్ని అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం చూసి రాస్తే, కాపీ కొడితే టీచర్లు ఎవరు ఊరుకోరు అనేది ఒకటి. తర్వాత దిద్దినటువంటి పేపర్లు కూడా దిద్దేటప్పుడు చాలా స్ట్రిక్ట్ ఇవాల్యుయేషన్ ఉంటుంది. ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇవాల్యుయేషన్ ప్రకారం పేపర్లు కరెక్ట్ చేస్తారు టీచర్లు, స్ట్రిక్ట్గా ఉండి మార్క్స్ వేస్తారు, విషయం ఉంటేనే మార్క్స్ వేస్తారు, లేకపోతే వెయ్యరు అనేటువంటి ఇట్లాంటి ఒక వాతావరణాన్ని టీచింగ్ కమ్యూనిటీ సెట్ చేయగలిగితే then the child starts reading and studying అండి. అది మెయిన్. తర్వాత ఓవరాల్గా సరే చివరికి జరిగేటువంటి ఎగ్జామ్ ఎట్లా జరుగుతుంది, అక్కడ మాస్ కాపీయింగ్ జరుగుతుందా సెంటర్లో, ఒకరినొకరు కాపీ కొట్టుకొని ఇస్తారా, లేకపోతే ఎవరి నుంచి బిట్లు చెప్తారా, ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేయాలండి. అది ఎలా జరుగుతుందో that will not be in our hand కదా. Why should we depend on completely on centers? ఇట్లాంటి వాతావరణంతో నాతో ఎవరో డిస్కస్ చేసినప్పుడు ఒక టీచర్ తన అనుభవం నుంచి ఒక మాట అన్నాడు. ఏముంది సార్, ఎక్కడో దగ్గర లాస్ట్ ఎగ్జామ్స్లో మరి మాస్ కాపీయింగ్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, ఎవరో బిట్లు చెప్తారు, ఇట్లా అది రాసేయచ్చు, లేకపోతే ఎవరి దాంట్లో చూసి రాసేసుకోవచ్చు, కాపీ కొట్టుకోవచ్చు, ఏ రకంగా పాస్ అయిపోవచ్చు, ఇట్లాంటి దానికి ఓ సంవత్సరం అంతా కష్టపడి చదవటం ఎందుకు సార్ అనేటువంటి ఒక అపోహ, ఒక దురభిప్రాయము పిల్లల్లో నేను గమనించాను సార్. వాస్తవంగా ఇది జరుగుతుంది, ఇది చెప్తే ఎవరు ఒప్పుకోకపోవచ్చు, కానీ this is what happening అని చెప్పేసి ఆ మిత్రుడు నా ముందు అభిప్రాయపడ్డప్పుడు నాకు అనిపించింది. అఫ్కోర్స్ అది ఎట్లా ఉన్నప్పటికీ కూడా అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, but we are not the people to declare that. ఏం లేదండి, చాలా బాగానే జరుగుతాయి ఎగ్జామ్స్, బట్ జరిగినా జరగకపోయినా బాగా జరుగుతాయి, స్ట్రిక్ట్గా జరుగుతాయి. ఎగ్జామ్ స్ట్రిక్ట్గా జరిగినప్పుడు ఎక్కడ తలదిప్పే అవకాశం కూడా లేనప్పుడు నువ్వు మాత్రమే చదువుకొని నువ్వు మాత్రమే ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే నీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది, నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉందని మన పిల్లవాడికి ఫస్ట్ నుంచి చెప్పగలిగితే. నేను ఒకసారి ఎప్పుడో విన్నానండి, అది గుంటూరు డిస్ట్రిక్ట్లోనేమో, అంటే when I was working in private schools long back, మాకు ఒక సార్ ఉండేవారు, ఒక ప్రిన్సిపల్ గారు. ఆయన ఒక మాట అంటూ ఉండేవాడు. అంటే ఎప్పుడు in his speeches used to mention ఒక ఒక స్కూల్ గురించి మెన్షన్ చేస్తూ ఆయన అనేవాడు. ఆ స్కూల్లో సిస్టమ్ ఎట్లా ఉండేదటంటే, ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేసినా ఆ స్కూల్స్లో ఇన్విజిలేటర్స్ ఉండేవాళ్ళు కాదట. ఎస్, ఇన్విజిలేషన్స్ అనేవి ఉండేవి కాదు. అంటే ఇన్విజిలేటర్ని ఎవరిని వేసేవాళ్ళు కాదు విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు. వితౌట్ ఇన్విజిలేషన్ అక్కడ పరీక్షలు కండక్ట్ చేసే ఉండేవాళ్ళు కండక్ట్ చేసేవాళ్ళట. అంటే ఇన్విజిలేటర్ ఎవరైనా ఉంటే ఆ పిల్లలు అవమానంగా భావించేవాళ్ళట. మరి ఇన్విజిలేటర్ లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ఏంటండి అని నేను కూడా ఒకసారి క్వశ్చన్ వేసాను. Yes, that is what happened there Mister Satyanarayana అని చెప్పేసి మా గురువు గారు చెప్పారు. అట్లా అంటే ఆ స్కూల్లో సిస్టమ్ ఎట్లా ఉండేదట అంటే, పరీక్ష రాస్తే ఏదైనా పరీక్ష పెట్టినప్పుడు ఇన్విజిలేటర్ ఉండకుండానే పిల్లలు మాత్రమే ఓన్గా పరీక్ష రాసుకునేవాళ్ళు. అంటే ఎంత నిజాయితీగా ఎంత ఆనెస్ట్గా ఉండేవాళ్ళట అంటే పిల్లలు ఒకరి దాంట్లో చూడటాన్ని, ఒకరిని ఒక క్వశ్చన్ అడిగి దీనికి ఆన్సర్ ఏంటి అని అడిగి రాసుకోవటాన్ని అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళంట. అంటే కాపీ కొట్టడం అనే దాన్ని ఎవ్వరికి వాళ్ళు పిల్లలు అవమానంగా ఫీల్ అయ్యేవారట. అక్కడ వాడికి ఏదైతే వస్తుందో అది నిజాయితీగా చదువుకుని నిజాయితీగానే ఎగ్జామ్లో అటెంప్ట్ చేసి ప్రశ్నకు సమాధానాలు రాసి అద్భుతమైన మార్కులు తెచ్చుకునేవారు. అంటే అంత ఆనెస్టీ, అంత సిన్సియారిటీ, చదువు అంటే అంత గౌరవము, అంత పద్ధతి అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. నాకు నిజానికి సారీ టు సే that ఆ ప్రిన్సిపల్ గారు ఆ స్కూల్ నేము కూడా నాకు గుర్తులేవు, కానీ అట్లా ఆయన కనీసం ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఒక అద్భుతమైనటువంటి ట్రెండ్ సెట్ చేసినట్టండి అక్కడ. తర్వాత ఒకానొక సమయంలో వేవ్ ఒక వేవ్ వచ్చేసింది, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత కాలక్రమంలో ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా కొంతవరకు పొల్యూట్ అయిపోయిన తర్వాత, కమర్షియలైజ్ అయిపోయిన తర్వాత, విద్య కూడా పెద్ద ఎత్తున వ్యాపారం అయిపోయిన తర్వాత, మరి ఇట్లా మనం రోల్ మోడల్గా చెప్పుకోవాల్సినటువంటి కొన్ని స్కూల్స్ కూడా కాలక్రమంలో కనుమరుగైపోయాయి. అది వేరే విషయం అనుకోండి. అంటే నాకు అది గుర్తొచ్చినప్పుడు అనిపిస్తుంది, అంటే ఒక నేషన్ బిల్డర్స్ ఉంది కదా, నేషన్ బిల్డర్స్ ఎవరంటే టీచర్సే కదా. కాబట్టి ఏదైనా ఒక ట్రెండ్స్ సెట్ చేయాలంటే అది టీచర్స్ వల్లనే అవుతుంది. టీచర్స్ కనుక ఒక క్రమ పద్ధతిలో ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ తోటి పిల్లల్ని ట్రైన్ చేయగలిగితే డెఫినెట్గా అదే దారిలో వాళ్ళు నడుస్తారని నా నమ్మకం అండి. ఎందుకంటే we are the nation builders, we are the రేపటి తయార తరాన్ని తయారు చేసే మన వాళ్ళు మనమే. కాబట్టి మన రేపటి సమాజాన్ని తరాన్ని తయారు చేసేటువంటి మనం ఆ principles, set of principles, set of methods ఇవన్నీ మనమే డిజైన్ చేసుకొని మనమే వాళ్లకు పిల్లలకు నేర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిజానికి టీచర్ల యొక్క మైండ్ సెట్ కూడా చాలా వరకు మారాలండి. చదువు అంటే కేవలం మార్క్స్ కోసమే అనేటువంటి భావనను ముందు ముందు మనం విడనాడాలి. చదువు అనేది జ్ఞానం కోసం అనేది మన ప్రిన్సిపల్ అయి ఉండాలి కంపల్సరీ. జ్ఞానం కోసం ఎప్పుడైతే బోధించడం మొదలు పెడతావో పిల్లవాడికి కూడా జ్ఞానం కోసం మాత్రమే మనం చదువుకుంటున్నాం అనేటువంటి ఆలోచన వాడికి క్రియేట్ చేయగలిగితే వాడు జ్ఞానం కోసం చదవటం మొదలు పెడతాడు. జ్ఞానం కోసం ఎప్పుడైతే చదువుతాడో ఆ జ్ఞానాన్ని పరీక్షించేటువంటి పరీక్షలు ఆటోమేటిక్గా వాడికి మార్క్స్ వస్తాయి. కానీ వాళ్ళ కార్పొరేట్ కల్చర్లో కొంతవరకు ఏం జరుగుతుందంటే విద్య వ్యాపారం అయిపోయిన తర్వాత ఆ కల్చరు మరి ప్రభుత్వ బడుల దాకా కూడా వ్యాపించింది ఏమిటా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మార్కులు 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 అంటారు. మార్క్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ అయిపోయింది. మార్క్స్ కోసం చదవకూడదని ఎప్పుడైనా జ్ఞానం కోసం పిల్లల్ని చదివించాలి, జ్ఞానం కోసం మనం బోధించాలి, కాన్సెప్ట్స్ బాగా నేర్పించాలి, కాన్సెప్చువల్గా వాడు అవగాహనతో చదివించాలి. అప్పుడు మనం ఆశించిన రిజల్ట్ వస్తుంది, మనం ఆశించినటువంటి జ్ఞానంతో పిల్లలు తయారవుతారు. కాబట్టి ఈ పరీక్షల సమయంలో ముఖ్యంగా ఏమిటంటే పిల్లలకు నా ఎక్స్పీరియన్స్లో నేను అభిప్రాయపడేది ఏమిటంటే ఇప్పటివరకైనటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకసారి మళ్ళీ లెసన్ వైజ్ అన్నీ మనం సినాప్సిస్ రివైజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బేసిక్ కాన్సెప్ట్స్ ఏంది దాంట్లో చెప్పాలి. ఆ బేసిక్స్ కాన్సెప్ట్స్ మీద వాళ్ళని క్వశ్చన్స్ అడగటం, వాటి నుంచి ఆన్సర్స్ రాబట్టడం, ఇంకా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అనుకున్నటువంటి క్వశ్చన్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత ఒకసారి రాయించటం. ఇట్లా ఒక ఎక్సర్సైజ్ స్టడీ అవర్స్లో జరగాల్సిన ఎక్సర్సైజ్ ఇది. ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళాలి. అది ఏ any subject whatever it may be that. తర్వాత వెయిటేజ్ కూడా ఒకటండి ప్రిపరేషన్స్లో ఏంటంటే ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి, ఎంత సమయాన్ని కేటాయించాలి, ఏ సబ్జెక్ట్ని ఎట్లా చదవాలి అనేటువంటి, అంటే మెథడ్ ఆఫ్ ప్రిపరేషన్ కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది పిల్లల యొక్క రిజల్ట్లో. ఇప్పుడు ముఖ్యంగా మ్యాథమెటిక్స్ ఉందనుకోండి, డైలీ ప్రాక్టీస్ అంటే mathematics only comes through practice అండి. ప్రాక్టీస్ లేకుండా మ్యాథమెటిక్స్ రావడానికి కుదరదు. Coming to the English language మీద ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఓవరాల్ కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలంటే ప్రాక్టీస్ చేయాలి, మాట్లాడడం. చాలామంది నాకు ఇంగ్లీష్ రావాలి ఇంగ్లీష్ రావాలి అనుకుంటారు, కానీ ఎవరు మాట్లాడరు, నోరిప్పరు. ఇది right or wrong, you must and should speak in English కదా. ఇంగ్లీష్లో మాట్లాడకుండా అంటే there is a principle, there is a formula in English, speak to speak అంటారు. If you wanna speak you should speak. నువ్వు మాట్లాడాలంటే, నీకు మాట్లాడడం రావాలంటే నువ్వు మాట్లాడాలి కదా ఫస్ట్. నీ మౌత్ ఆర్గన్స్, నీ వాయిస్, నీ డైలాగ్ డెలివరీ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ అవ్వాలంటే మౌత్ ఫస్ట్ దానికి అభిషేక్ అవ్వాలి కదా. కాబట్టి ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మ్యాథమెటిక్స్ అండ్ లాంగ్వేజెస్కి సంబంధించి లాంగ్వేజ్కి వచ్చేసేమో మన అంటే రైటింగ్, రిటన్ ప్రాక్టీసే కాకుండా కూడా, రైటింగే కాకుండా స్పీకింగ్ ప్రాక్టీస్ కూడా అవసరం. కమ్యూనికేషన్ స్కిల్స్ అప్పుడే వస్తుంది. అంటే language is meant for the communication skills కాబట్టి డెఫినెట్గా మాట్లాడడం అనేది కూడా ఓరల్ ప్రాక్టీస్ కూడా పిల్లలకు బాగా ఉండాలి. అందుకనే రీడింగ్ లీడ్స్ టు రైటింగ్ అండి. అంటే ఎంత వొరేషియస్ రీడర్ అయితే ఒక విద్యార్థి అంత మంచి స్పీకర్గా తయారవుతాడు.
అంటే అందుకని ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ అంటారు కదా ఇంగ్లీష్లో, లిసనింగ్ లీడ్స్ టు స్పీకింగ్ అండి. అంటే మంచి లిసనర్ అయి ఉంటే మంచి స్పీకర్గా తయారవుతాడు. అట్లాగే రీడింగ్ లీడ్స్ టు రైటింగ్, అంటే మంచి రీడర్ అయి ఉంటే డెఫినెట్గా మంచి రైటర్ అవుతాడు. ఇవి సైంటిఫిక్గా నిరూపించబడినటువంటి కొన్ని పద్ధతులు, మెథడ్స్ ఆఫ్ లెర్నింగ్ అనమాట ఇవి. అట్లా మ్యాథమెటిక్స్ కూడా ప్రాక్టీసే కదా, అంటే కాన్సెప్చువల్గా నేర్పించాలి మనం. అంటే ముందే అన్నట్టు as I said earlier, marks కోసం అని కాకుండా ఒక విషయాన్ని కూలంకషంగా నేర్పించేటువంటి పద్ధతుల్లో మనం మరి వాళ్ళ సిసి మెథడ్ చాలా అద్భుతంగానే ఉంది. అంటే if it is properly executed, అంటే any formula, any method which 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 has been designed, unless and until and unless it is not properly executed, we cannot get the good results అండి. ఎగ్జిక్యూషన్ లోపం లేకుండా మనం చూసుకోవాలి. అద్భుతమైన సైంటిఫిక్ మెథడ్స్ ఎవాల్వ్ ఉన్నాయి ఇవాళ సిస్టంలో. ప్రభుత్వం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఎక్స్పర్ట్స్ ద్వారా కూడా చాలా మెథడ్ ఆఫ్ టీచింగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఆశించిన రిజల్ట్స్ పిల్లల దగ్గర నుంచి మనం ఎందుకు రాలేకపో రాలే రాబట్టలేకపోతున్నారు అంటే the main drawback ఎక్కడ ఉందంటే ఎగ్జిక్యూషన్ ప్రాబ్లం ఉంది, అంటే ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం ఉంది. డెస్పైట్ the circumstances మరి చూస్తే టాలెంటెడ్, హైలీ టాలెంటెడ్ ఫ్యాకల్టీ ఉన్నారు. మరి ప్రభుత్వ బడుల్లో కూడా, ప్రభుత్వ కాలేజెస్లో కూడా హైలీ టాలెంటెడ్ ఫ్యాకల్టీ ఉన్నారు. బట్ వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ అంతా కూడా పిల్లవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి అంటే డెఫినెట్గా అది ఎగ్జిక్యూషన్, అంటే execution is very very important అండి. Conceptual teaching important, applicatory methods important. So కాబట్టి అప్లికేటరీ మెథడ్స్ యూజ్ చేస్తూ టీచింగ్ చేయాలి, కాన్సెప్చువల్ టీచింగ్ చేయాలి. తర్వాత వాడికి మార్క్స్ కోసం అనేది కాకుండా సబ్జెక్టు వాడికి రావటానికి మనం ప్రయత్నం చేయాలండి. సబ్జెక్టు టీచింగ్ ఉండాలి, సైంటిఫిక్ మెథడ్స్ యూజ్ చేయాలి. కాంటెక్స్చువల్ థింకింగ్ అనే కాకుండా బియాండ్ కాంటెక్స్ట్ కూడా వాడికి నేర్పాలి. అండర్స్టాండింగ్, కాంప్రహెన్షన్ లెవెల్స్ అనేది డెవలప్ చేయాలి. కాబట్టి ఒక వ్యూహాత్మకంగా ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కూడా చేసుకుంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్స్ అంటే త్రూఅవుట్ the year మనం ఏదైతే బోధించామో ఆ బోధించిన అన్ని అంశాలను కూడా లెసన్ వైజ్ మరొకసారి రివిజన్ చేపిస్తూ, అవసరమైన చోట చిన్న చిన్న టెస్టులు కండక్ట్ చేస్తూ పిల్లల యొక్క ప్రోగ్రెస్ ఎట్లా ఉందనేది మనం ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఒక క్రమ పద్ధతిలో చాలా సీరియస్నెస్ తోటి చాలా డిజైన్డ్ ప్రోగ్రామ్ ఒకటి చేసుకొని సైంటిఫిక్ ప్రాసెస్లో, సైంటిఫిక్ మెథడ్స్లో మనం వెళ్తే కనుక డెఫినెట్గా మనం ఆశించిన రిజల్ట్ మరి టెన్త్ క్లాస్ విద్యార్థుల విషయంలోనూ తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థుల విషయంలోనూ మనం డెఫినెట్గా సాధించే అవకాశం ఉంటుంది. So as an experienced English teacher, this is what what I felt. And ఆ లాంగ్వేజ్లో కూడా నేను యాజ్ ఎ సెడ్ మరి ఇట్లాంటి ప్రాక్టీస్ అంటే listening, speaking, reading, writing, but ultimately the test is in writing basis ఉంటుంది కాబట్టి మరి రైటింగ్ కూడా అంటే you should have the capacity to write the vocabulary కానీ, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ కానీ, syntax of the sentence and అవన్నీ కూడా స్ట్రక్చర్స్ అండ్ ఎవ్రీథింగ్ వాడు నేర్వాలంటే మోస్ట్ అండ్ అంటే every time the effective learning and effective preparation అనేది it is required very much అండి. కాబట్టి ఇవన్నీ కూడా అందరికీ తెలియవని కాదు, కానీ ఒక్కసారి మనం ఇట్లాంటి మననం చేసుకుంటే ఈ సమయంలో ఒకటి కాకపోతే ఒక ఆలోచన వస్తుందనే ఉద్దేశంతో just I would like to share with you all. I wanted to share these things with you all as it is the కాంటెక్స్చువల్గా ఉంటుంది ఎగ్జామ్స్ టైం కాబట్టి. కాబట్టి మిత్రులారా, this is what about examination system and education and children's progress at the time of examination. Just I wanted to drive home this point. So this is that's all for today. I hope that you all enjoyed it well. So love you all. This is your Chittaluri. Have a nice day.